సంభోగంలో స్త్రీలు తెలుసుకోవాలని మగాళ్లు కోరుకునే కొన్ని విషయాలు. 1. టీజింగ్. సంభోగానికి ముందు టీజింగ్ చేయాలని మగవాళ్లు భావిస్తారు. దానివల్ల తమలోని కోరికలు శిఖరాగ్ర స్థాయికి వెళతాయని వారి భావన. ఈ విషయాన్ని ఆడవాళ్లు తెలుసుకోవాలని మగవాళ్లు కోరుకుంటారు. 2. ఫాంటసీ చెప్పడం. సంభోగ విషయంలో ఫాంటసీలు అందరికీ ఉంటాయి. ఆ విషయాల్ని భాగస్వామితో పంచుకోవాలి. ఈ విషయం చెప్పాలని మగవాళ్లు చాలా ప్రయత్నిస్తారు. కొంతమంది చెప్పడానికి సంశయించి సంతృప్తి చెందకుండా ఉండిపోతారు. 3. ఫాంటసీ అడగడం. అవతలి వారి ఫాంటసీలని అడగాలని, దానివల్ల వారి కోరికలను తెలుసుకుని అందుకు తగినట్లుగా నడుచుకుందామని మగవాళ్లు భావిస్తారు. అందుకే ఫాంటసీల గురించి అడగాలని అనుకుంటారు, అడుగుతారు. 4. ఆకర్షణ తెలియజేయడం. అవతలి వారిలో ఏ విషయం తమకు బాగా నచ్చుతుందో దాన్ని తెలియజేయాలని కుతూహలపడుతుంటారు. పర్సనాలిటీలో ఏ అంశం తమకు బాగా ప్రేరేపిస్తుందో చెప్పాలని మాట్లాడడానికి ప్రయత్నిస్తారు. 5. అంతిమంగా అద్భుతం అన్న ఆకాంక్ష. మగవాళ్లు పొగడ్తలని కోరుకుంటారు. ముఖ్యంగా సంభోగ విషయంలో ఈ కోరిక కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీ నుండి ప్రశంసలను వెదజల్లండి. అందులో మునిగి తేలడానికి వారు సిద్ధంగా ఉంటారు.